Hi friends, welcome to secret of the soil and kitchen. ఇప్పుడు పిల్లలకు హాలిడేస్ ఇస్తారు కదండి, ఏదో ఒకటి చేయమంటారు కాబట్టి మన ఇంట్లోనే సింపుల్గా గంటలో అయిపోయే రెసిపీ మీకు చూపిస్తాను. ఈరోజు నేను బియ్యం పిండితో కరకరలాడేలాగా ఎలా చేసుకోవాలన్నది, గుల్లగా రావాలంటే ఎలా చేయాలన్నది మీకు చూపిస్తాను. నేను ఒక కప్పు పెరుగు తీసుకుని అరకప్పు వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నానండి, ముందుగానే వేసేసుకున్నాను. అలాగే అరకప్పు మైదా పిండి, ఉప్మా రవ్వ ఒక 2-3 టీ స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూను, కొద్దిగా సాల్ట్ రుచికి సరిపడగా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది చాలా సింపుల్గానండి. అంటే మన మైదా బొంబాయి రవ్వ కానీ ఎందుకు వేసుకున్నామంటే జిగుమానం అనేది వస్తుంది, అందుకని బాగా బజ్జీలు అవి కూడా చాలా బాగా వస్తాయి. వేసుకుని మనం బాగా కలుపుకొని పక్కన ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. నేను ఈ లోపల కొద్దిగా పచ్చిమిరకాయలు, కొద్దిగా అల్లం, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు బాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కల కింద. గంట అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులో ఉల్లిపాయలు అవి వేసేసుకుంటున్నాను. మొత్తం మనం కోసిన ఐటమ్స్ అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోనే వేసేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి అన్నది మనం గారెలు వేసుకుంటాం కదండి, ఆ స్టేజ్లో ఉండాలన్నమాట. అది మనకి ఒక కాలగానే కొద్దిగా ఏమైనా వాటర్ ఎక్కువైంది అనిపిస్తే మాత్రం కొద్దిగా ఉప్మా రవ్వ కలపండి. ఒక 10 నిమిషాలు ఆగితే వాటర్ మొత్తం అంతా కూడా పీల్చేసుకుంటుంది. కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువైతే మాత్రం ఉప్మా రవ్వ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అవన్నీ నేను అన్నీ బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని నేను పొయ్యి మీద పెనం పెట్టుకున్నాను ఆయిల్ వేసుకొని. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనం పునుకులు వేసుకుంటాం కదా, అలా వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా నేను వేస్తుంటేనే అప్పుడే అయిపోతుంది కూడా. చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ట్రై చేయండి సారీ. మీకు నచ్చినట్లయితేనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మొత్తాన్ని కూడా ఈక్వల్గా వేగేలాగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చేసుకుని నేను పక్కన పెట్టేసుకుని ఇంకో వాయి కూడా వేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటే అలాగే చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలకి ఎప్పుడైనా సరే వాళ్ళకి బజ్జీ అది కావాలనుకున్నప్పుడు ఇలాగా ఉల్లి బజ్జీ వేసుకుని సింపుల్గా పెట్టేయచ్చు. చూసారు కదా.